హ్మ్.
గొప్పోళ్ళు వాళ్ళు స్టాఫ్ అద్భుతంగా చేతచ్చు వాళ్ళకి.
హ్మ్.
పనికి మాలినటువంటి ఈ టెక్నాలజీలను వాటి మీద వాడద్దు.
అవును. హ్మ్.
చేతనైతే అక్కడ ఇంకా ఇప్పుడు ఇదివరకు రెండు లైన్లు ఉండ ఉంటుంది, దాన్ని మూడు లైన్లు చేస్తావా నువ్వు?
హ్మ్. అదే కదా!
చెయ్యి చేతనైతే.
హ్మ్. హ్మ్.
నీకేం లేదు అక్కడ సింపుల్గా జరగాలంటే మరి కదా సమస్య అదే కదా.
హ్మ్. హ్మ్. అంటే హ్మ్.
ఇప్పుడు అక్కడ కరెక్ట్గా జరగాలంటే ఒకటేనండి సింపుల్ లాజిక్. కాకపోతే మానసికంగా చాలామంది ఫీల్ అవుతారని వదిలేస్తున్నారు. ఇప్పుడు సుప్రభాతము ఇవన్నీ జరుగుతాయి కదా, మీరు ఆ టిక్కెట్లు తీసుకునే వాళ్ళందరినీ అక్కడ ఇవి ఉన్నాయి కదా, దాన్ని ఏమంటారు, వెండి వాకిలి, బంగారు వాకిలి, తర్వాత అంతరాలయం, ఇవన్నీ ఉన్నాయి కదా.
హ్మ్. అంటే అక్కడ గర్భగుడిలో సాధ్యం కాదు సార్ లోపల. హ్మ్. అక్కడ అక్కడ సాధ్యం కాదక్కడ. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఈ ఫ్రీ దర్శనాలు ఏం చేస్తారు, ఆ జై విజయుల విగ్రహాల నుంచి తిప్పేస్తారు అంతే కదా.
అవును. ఆ! అవును.
అక్కడ చెక్క ఉంటుంది, ఇట్ట పైకి ఎక్కి ఇట్ట దిగి ఇట్ట వచ్చేస్తాం అంతే కదా.
అవును. అవును. హ్మ్. ఆ! లోపల. హ్మ్.
ఆ కింద ఉంది కదా స్పేసు, మీరు చేతనైతే ఈ ఈ క్యూ లైన్ కంటిన్యూగా నడపండి.
అవును. ఆ! హ్మ్.
ఏది ఈ ఫ్రీ క్యూ లైన్ ఉంది కదా, ఇది అసలు ఆపద్దు పొద్దునుండి రాత్రి దాకా.
హ్మ్. ఆ! అవును. హ్మ్. అవును. హ్మ్.
అది ఇక అంతే, ఇక ఆ లైన్ అట్ట నడిచిపోతూ ఉండాలి. రెండవది ఈ సుప్రభాతాలు లేకపోతే ఈ టిక్కెట్ల దర్శనాలు ఉన్నాయి కదా, వీళ్ళందరికీ ఇంకో లైన్ పెట్టేయండి పొద్దు నుండి రాత్రి దాకా ఆ టైంకి.
హ్మ్. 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 అంటే ఒక లోపల కూడా ఒక లైన్ దానికి కేటాయించారు.